నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి. రాజ్ కసిరెడ్డి మొదలుకొని మొన్న సజ్జల శ్రీధర్ రెడ్డి వరకు అరెస్టులు జరిగాయి. వాళ్ళని విచారించిన క్రమంలో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డే అసలు సూత్రధారి, ఆయన ఆదేశాలతోనే ఇవి చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు అన్ని వేళ్లు జగన్మోహన్ రెడ్డి వైపే కనిపిస్తున్నాయి. మనకి లేటెస్ట్గా అందుతున్న సమాచారం, నేడో రేపు సిట్ అధికారులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చే ఆలోచనలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇస్తే గనక నెక్స్ట్ ఏం జరగబోతుంది, దీని మీద మనం విశ్లేషిద్దాం. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Lalith Kumar గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం ఏ స్థాయిలో జరిగింది, ఒక్కొక్కరిని విచారిస్తుంటే ఎంత పకడ్బందీగా ఎంత ప్లాన్గా జరిగిందనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ముడుపులన్నీ కూడా ఫైనల్గా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాయి. ఆయన ఆదేశాలతోనే ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారన్నది కూడా అరెస్ట్ అయిన వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి తలుపు తట్టడమే తరువాయి అన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు సిట్ అధికారులు నోటీసులు రెడీ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది సార్, ఏమంటారు మీరు?
ఇది వాస్తవమే వల్లి. ఎందుకంటే వీళ్ళెవరు కూడా డబ్బు దగ్గర జగన్మోహన్ రెడ్డి చాలా ప్లాన్డ్గా ఉంటాడు. తన చేతికి మట్టి అంటకుండా ఎలా అనేది మనం ఈ క్రమంలో ఏదైతే స్కామ్ జరిగిందో ఆ స్కామ్కు సంబంధించి మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తూ వస్తున్నాం. ఇక్కడ ఏంటంటే మనకేమనిపిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి సీఎం ఎందుకు అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎందుకు పెట్టాడు అనేది ఫస్ట్ ఇప్పుడు చర్చించాలి. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఇష్యూలో ఏది తీసుకున్నా, గత ప్రభుత్వంలో జరిగిన ఇష్యూస్లో ఏది తీసుకున్నా అన్నీ డబ్బు దగ్గరికి వస్తున్నాయి చూడండి. డబ్బు లింకు లేకుండా ఏదీ లేదు. కాబట్టి ఇతను పార్టీ పెట్టాడంటే డబ్బు కోసమే పెట్టాడా? రాజకీయము అధికారము కేవలం డబ్బు కోసమే అధికారం కోరుకుంటున్నాడా అనేది మనం ఇప్పుడు చర్చించాల్సిన అవసరం ఉంది.
కానీ పార్టీ పెట్టింది తండ్రి రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసం చెప్తా ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టే సమయంలో.
చెప్పాడు అవన్నీ పార్టీ చెప్పే పెట్టే టైంలో అందరూ అవే చెప్తారు, అందరూ అవే చెప్తారు. కానీ ఇక్కడ ఇప్పుడు ప్రజలు కూడా ఏంటంటే ఆశ్చర్యపోతున్నారు. ఏ విషయం తీసుకున్నా డబ్బు, ఏ విషయం తీసుకున్నా జైలు పాలయ్యేది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, లాస్ట్కు రెడ్డి సామాజిక వర్గం కూడా జైళ్ళ పాలవుతుంది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి నమ్మారో, ఎవరు జగన్మోహన్ రెడ్డి చెప్పి చెప్పినట్టు చేసుకుంటూ వచ్చారో బెనిఫిట్ అంతా లాస్ట్కి జగన్కి వెళ్ళేది, జైళ్ళకి వెళ్ళేది వీళ్ళు.
కాబట్టి మనం ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది, ఎవ్రీథింగ్ ఎవిడెన్సెస్. ఒక ఇరవై ఏళ్ల క్రితం అంటే కనుక టెక్నాలజీ అంత లేదు. ఇప్పుడు pin to pin technology, bank స్టేట్మెంట్ల దగ్గర నుంచి కానీ, మనం మనం ఫ్లైట్ ఎక్కించేటి కానీ, ఏ ఊర్లో ఎప్పుడున్నాము కానీ, ఎవరెవరితో మాట్లాడాము అనే విషయాలన్నీ కూడా ఎవిడెన్సెస్, సాక్ష్యాధారాలు పక్కాగా ఉంటున్నాయి. కాబట్టి వీటన్నిటినీ పట్టుకునేసి వరుస అరెస్టులు జరుగుతున్నాయి దీంట్లో. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి బాలాజీ అనే ఒక తను ఉన్నాడు, దాని తర్వాత మిథున్ రెడ్డి ఉన్నాడు, ఇంకోటి వైఎస్ అనిల్ అని ఒక ఆయన ఉన్నాడు. ఇట్లా ఇవన్నీ తీసుకుంటూ వచ్చిందే చివరికి ఎక్కడ తెలుతుందంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి చేరింది అనేది ఒక ఎత్తు అయితే, జగన్మోహన్ రెడ్డికి చేరిన మొత్తం అంతా కూడా ఎక్కడికి డిస్పాచ్ చేశారు, ఎక్కడుందా అది అనేది కూడా చర్చించాలి.
ఓకే, దేశం దాటిపోయిందంటారా?
అంతే కదా. ఇప్పుడు ఎవరు కూడా ఒక ప్రాజెక్ట్ తీసుకొని డబ్బులు మనం కలెక్ట్ చేయాలి, ఒక స్కామ్లో ఇన్ని వేల కోట్లను మనం డంప్ చేయాలంటే ఆ వేల కోట్లను నా ఇంట్లో పెట్టుకుంటానా,
కష్టంగా
ఎక్కడ దాచిపెట్టాలి అది కూడా ప్లాన్ చేస్తారు కదా. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి ఇంత జరుగుతుంది కదా, బయటికి వచ్చి నాకేం సంబంధం లేదండి, ఇది వాళ్ళెవరు నాకు తెలియదండి, కానీ అదన్నా చెప్పాలి కదా. మామూలుగా ఎవరైనా మాజీ ముఖ్యమంత్రులు ఏదైనా ఆరోపణలు వస్తే కనుక ఇమ్మీడియట్గా ప్రెస్తో పెట్టి మాట్లాడి చెప్పేస్తారు, ప్రెస్ మీట్ పెట్టి. అటువంటి జగన్మోహన్ రెడ్డి బయటికి రావటం, పోనీ వైసీపీ ప్రముఖులు బయటకు వచ్చేసి ఇది అన్యాయం అక్రమం అని అంటున్నారంటే వాళ్ళు చెప్పడం లేదు, అందరూ మౌనంగా ఉన్నారు చూడండి. అంటే పక్కా ఎవిడెన్స్తో. ఎందుకంటే వైసీపీలో ఉన్న వాళ్ళకు కూడా ఈ స్కామ్ వీళ్ళు చేసినట్టు వాళ్ళకు ముందుగానే తెలుసు. ఎప్పుడైతే వీళ్ళు నగదు తీసుకుంటున్నారో, డిజిటల్ పేమెంట్స్ లేకుండా నగదు ఎప్పుడైతే తీసుకుంటున్నారో ఆ రోజు నుంచే ఇది స్కామ్ జరుగుతుందని తెలుసు.
ఓకే,
డబ్బు ఎక్కడెక్కడికి తరలిపోతుందని గత మూడేళ్ల క్రితమే అది చర్చ జరిగింది. ఇట్లా బ్రాందీ షాపుల్లో క్యాష్ తీసుకుంటున్నారు, ఆ క్యాష్ సాయంత్రానికంతా ఎవరి దగ్గరికి వెళ్తుంది, ఆ కట్టలన్నీ తర్వాత తర్వాత ఎవరు కలెక్ట్ చేసుకుంటారు, తర్వాత కంపెనీలకి ఎంత వెళ్తుంది, దాంట్లో మిగిలేది ఎంత, మిగిలింది ఎంత, ఎక్కడ పోతుంది అనేది అన్నీ స్పష్టంగా అందరికీ తెలిసిందే. ఇక్కడ తప్పించుకునేదానికి కూడా ఏం లేదు.
మీరు స్టార్టింగ్లో ఒక మాట చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు తన చేతికి మట్టి అంటకుండా ప్లాన్ చేసేస్తారు అని.
అవును,
ఇప్పుడు ఒక పక్కేమో టెక్నాలజీ పెరిగింది, ఓ పక్కేమో ఆయన ఆలోచన ఎవరు దొరికినా సరే మధ్యలో లింక్ కట్ చేయాలా, నా వరకు రాకూడదు అని చెప్పి ఆలోచన. ఇది ఎట్లా చెప్తారు మీరు?
అంటే లింక్ కట్ చేయాలంటే ఇప్పుడు ఇప్పుడు విజయసాయి రెడ్డి బయటకు వచ్చాడు.
పట్టుకునే అవకాశం ఉందంటారు మరి?
విజయసాయి రెడ్డి ఆయన పాత కేసులంతా కూడా ఏటు. ఇప్పుడు విజయసాయి రెడ్డి బట్టలు ఇప్పుతానన్నాడు మొన్ననే. ఆ బట్టలు ఎవరియో కాదు, జగన్మోహన్ రెడ్డి.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బట్టలు వీళ్ళు ఇప్పకపోతే వీళ్ళందరి బట్టలు ఇప్పుకొని జైల్లో ఉండాల్సిన పరిస్థితి. ఆ వ్యవహారాలన్నీ ఒక్కొక్కరు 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 ఒక్కొక్క వింగ్ చూశారు. ఆ వింగ్ అంతా ఏమైంది, పోలీసులు ఎంక్వైరీలో మొత్తం నిజాలు కక్కేస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ స్కామ్ నాకు సంబంధం లేదు అంటే కనుక సంబంధం లేదని చెప్పండి. నిన్న ఒక మాట అన్నాడు, నన్ను ఇరికించటానికి సాక్ష్యాల కోసం వెతుకుతున్నారు అని. సాక్ష్యాల కోసం వెతుకున అవసరం లే, మీ వాళ్ళు చెప్పినట్టే ఇవన్నీ
సాక్ష్యాలు కలెక్ట్ చేస్తున్నారు అంతే.
కలెక్ట్ చేస్తున్నారు అంతే, వెతకాల్సిన అవసరం లేదు. అట్లా జగన్మోహన్ రెడ్డికి అక్కడికి పేమెంట్, ఎందుకంటే వీళ్ళు వీళ్ళంతా వెరీ సెన్సిటివ్ పీపుల్. ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ రాజ్ కసిరెడ్డి కానీ గతంలో జైళ్ళకు పోయి వచ్చిన వాళ్ళు ఏం కాదు, వీళ్ళు చీటింగ్ చేసి ఇంకోటి ఇంకోటి చేసిన వాళ్ళు కాదు, వెరీ సెన్సిటివ్ పీపుల్. కాకపోతే అప్పుడు గవర్నమెంట్ అధికారం ఉంది కాబట్టి, అన్న చెప్పాడు కాబట్టి ఆ వ్యవహారాలు చూసేవాళ్ళు.
ఓకే.
దాని ఇంపాక్ట్ ఇలా వస్తుంది, ఈ ఇల్లు కూటమి గవర్నమెంట్ వస్తే ఇది పట్టుకుంటుంది అనే ఆలోచన వీళ్ళకి లేదు. మనల్ని పట్టుకున్నా కూడా మనల్ని దొరికి మనం దొరికే ఇది ఛాన్స్ లేదనే విధంగా చేసేసారు వీళ్ళు.
ఓకే, అంతిమ లబ్ధిదారు లాభపడేదేమో ఆయన, ఇక జైళ్ళకు పోయేదేమో వీళ్ళు అంటారు.
ఆయన వీళ్ళే.
ఓకే,
ఇప్పుడు ఇమ్మీడియట్గా వీళ్ళు అరెస్ట్ అవుతూనే ఇమ్మీడియట్గా ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు రాజ్ కసిరెడ్డి రాజ్ కసిరెడ్డి పోలీసు వాళ్ళు పిలిస్తే ఇన్ని రోజులు తప్పించుకుని ఎందుకు తిరిగాను?
మూడు సార్లు నోటీసులు ఇచ్చారు.
నోటీసులు ఇస్తే అక్కడున్నా ఇక్కడున్నా ఇక్కడున్నా అక్కడున్నా అని చెప్పి తప్పించుకుంటా తప్పితే ఆ కోర్టుకు ఇప్పుడు మీరు వైసీపీ వాళ్ళు చూడండి, ఈ వైసీపీ వాళ్ళు ఈ స్కాముల్లో ఎవరైతే ప్ర కీలకమైన వ్యక్తులంతా ఉన్నారో, మీరు తప్పు చేయకపోతే పోలీసులు విచారణ పిలుస్తానే పద వస్తా అంటారు. వీళ్ళు పోలీసులు విచారణ అంటానే వీళ్ళు పరిగెత్తుకుంటూ పోయి కోర్టుకు పోతున్నారు ముందస్తు బెయిళ్ళకి. అంటే ఇక్కడ అర్థం ఏమవుతుంది మనకు, వీళ్ళు తప్పు చేసినట్టుగా ప్రజలకు అర్థమైంది.
ఓకే, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అక్రమ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి, ఏదో ఒకటి తప్పు జరిగింది, స్కామ్ జరిగిందని చెప్పి ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు, అందుకే మమ్మల్ని మేము కాపాడుకోవాలి కదా అంటున్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగం, అది రాజ్యాంగము, ప్రజలు, వ్యవస్థ, ఇది వీళ్ళేం పిచ్చోళ్ళు కాదు. వీళ్ళు గత ఐదు సంవత్సరాలలో తప్పులు ఏమేమి ఒక్కొక్కటి చేసుకొచ్చారో అప్పటి నుంచే చర్చ జరుగుతుంది, ఇది ఏ విధంగా తప్పు చేస్తున్నారని. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అంటే అన్యాయాలు, అక్రమాలు, కార్యకర్తలు వేధించి అక్రమ కేసులు పెట్టిన వాళ్ళు, అధికారులు ఏమి మన ఎవరైతే ఏమి స్కాములు చేశారో అవన్నీ దాంట్లో ఉన్నాయి. అది ఊరికే అక్రమ అరెస్ట్ చేయడానికి మీకు కోర్టు ఒకటి ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి. ఈ రెడ్ బుక్ రాజ్య రాజ్యాంగం అంటే లోకేష్ చెప్పినట్టు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు, ఇంకోటి చెప్పినట్టు నడవదు అది. అదొక వ్యవస్థలు ఉన్నాయి మనకు. ఆ వ్యవస్థలు తన పని తాను చేసుకొని తగిన సాక్ష్యాధారాలని కలెక్ట్ చేసిన తర్వాతే యాక్షన్ తీసుకుంటాయి.
ఓకే.
ఊరికే నాకు ఇష్టం వచ్చినట్టు మీరు చెప్పారనో నేను చెప్పానో అని చెప్పి అరెస్ట్ చేసుకు తీసుకొచ్చే ఇది కాదు కదా.
సరే, ఇక్కడ ఒక చిన్న మాట, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య చాలా సంచలనం సృష్టించిన విషయం మనకు తెలుసు. ఆరు సంవత్సరాలకు పైగా అవుతుంది, దోషులకు శిక్ష పడలేదు, అసలు దోషుల్ని నిర్ధారించని పరిస్థితి ఉంది.
అవును,
సిబిఐ మళ్ళీ దర్యాప్తు చేసేది. అంటే ఏ నేరం జరిగినా సరే తప్పించుకోవడానికి ఏవైతే లొసుగులు ఉన్నాయో వాటిని ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ కేసులో కూడా అలా జరిగే పరిస్థితి ఏమైనా ఉందా? తప్పించుకునే ఆస్కారం ఏమైనా ఉందా? ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఇది కూడా ఆ కేసులాగా ఉండే అవకాశం ఏమైనా ఉందా?
అంటే మీరు సిబిఐ ఈ సిబిఐ అన్నారు కాబట్టి గత ప్రభుత్వంలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి సిబిఐలో కొంతమంది అధికారులకు బ్రహ్మాండమైన గిఫ్ట్లు ఇచ్చారు. అధికారం చేతిలో ఉంది, డబ్బు ఉన్నాయి కాబట్టి కొంతమందికి విల్లాలు ఇచ్చారు, కొంతమందికి వజ్రాలు ఇచ్చారు.
అవునా?
దేశం చాలా బ్రహ్మాండంగా అవన్నీ. ఇప్పుడు విజయసాయి రెడ్డిని ఎవరెవరికి ఏమేమి ఇచ్చావు ఢిల్లీలో సిబిఐ ఎదురుగాని చెప్పమనంటే అన్నీ చెప్పేస్తాడు. అట్లా ఈ దోచుకున్న డబ్బుతో విచ్చలవిడిగా వాళ్లకు ఇబ్బంది కలగకుండా ఉండేదానికి డబ్బులు బాగా ఇచ్చారు. కోట్ల రూపాయల వాచీలు ఇచ్చారు కొంతమందికి. అందుకు సిబిఐ వాళ్ళు కొంచెం ఆ ఐదు సంవత్సరాల పాటు ఏదో పని చేస్తున్నట్టు లాస్ట్కు సుప్రీంకోర్టు కూడా ఏంటి ఏంది మీ విషయం ఏంటి అని సిబిఐనే ప్రశ్నించింది మొన్న. ఎందుకు మీరు ఈ కేసుల్లో మీరు ఇది చేయలేకున్నారు అని కూడా అడిగింది.
ఓకే.
ఇప్పుడు ఇది సిబిఐ పరిధిలో లేదు, సిట్ పరిధిలో ఉంది. సిట్ పరిధిలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా వీళ్ళు చేసి ఆ ఎవిడెన్సెస్ అన్నీ పెడితే జడ్జి దగ్గర పెట్టినా కూడా, గవర్నర్ దగ్గర పెట్టినా కూడా ఎవిడెన్సెస్ కాపీ పెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా నోటీసులు ఇవ్వండి, అరెస్ట్ చేయండి అని కూడా చెప్పేస్తారు. మనము ఇదే హైదరాబాద్లో గాలి జనార్దన్ రెడ్డి కేసులో ఒక జడ్జిని అరెస్ట్ చేస్తారు తెలుసా?
ఓకే.
మనం చూసాం జడ్జిని. తగిన సాక్ష్యాధారాలన్నీ ఉంటే ఎవ్వడు ఏమి చేయలేడు.
ఎవడు రక్షించలేడు. ఏమి ఏదో నాకు ఇష్టమనో నేనో అక్రమంగా అక్రమంగా పెట్టే కేసులు కాదు. నువ్వే నువ్వేం చిన్న వ్యక్తి కాదు కదా అక్రమంగా కేసు పెట్టడానికి.
ఓకే.
అంత పకడ్బందీగా డ్రాఫ్ట్ చేస్తున్నారు. All evidences pin to pin, technical evidence, document evidence, visual evidence ఏమి చేసి రికార్డు ఫైల్ చేసేసి, ఇదో మీరు ఇది తప్పు చేశారు, మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేయకూడదు, అన్నీ అందరూ మీ పేరు చెప్తున్నారు, విచారణకి మీరు ఎందుకు రాకూడదు అని అడుగుతారు.
ఓకే.
ఇక్కడ సేవ్ చేసుకో, ఇది ఏసీబీ సిబిఐ కాదు. సిబిఐ వాళ్ళనంటే అక్కడ మేనేజ్ చేశారు అప్పట్లో. ఇక్కడ ఇది సిట్ కదా, మన ఏపీ సిట్ కాబట్టి ఇక్కడ తప్పించుకునే దానికి మార్గం లేదు. అటెండ్ కావాలా, అటెండ్ అయిన తర్వాత ఏం చెప్తాడు చూడాలా. ఇప్పటికే తప్పు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడు. ఈ రోజుటికి మీడియా ముందుకు రాడు అతను. ఇన్ని జరుగుతున్నా కూడా తను ఎక్కడో మీటింగుల్లో వీడియోలు ఇంట్లో చేసి మాట్లాడి పంపిస్తాడు తప్పితే ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టమనండి, ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి నాకు సంబంధం లేదని చెప్పి.
అంటే ఆయన మానసికంగా సిద్ధమైపోయాడా నా వరకు నోటీసులు వస్తే అరెస్ట్ చేసే వరకు వెళ్తుందని?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అది. ఇప్పుడు వీళ్ళు ఈ ఎంక్వైరీలో పోలీసులు, సిట్ అధికారులు రాజ్ కసిరెడ్డి ఎన్నిసార్లు తాడేపల్లిలో ఉన్నాడు, ఆ ప్రోగ్రాం జరిగినప్పటి నుంచి పేమెంట్స్ ఎప్పుడెప్పుడు వస్తాయి, ఏ టైంలో జరిగినా ఆ టైంలో ఎవరెవరితో మాట్లాడారు, వీళ్ళ కాన్వర్జేషన్స్ ఎవరైతే ఈ బెల్ట్ ఉందో రాజ్ కసిరెడ్డి ప్లస్ సజ్జల శ్రీధర్ రెడ్డి, బాలాజీ వీళ్ళంతా ఉన్నారో వీళ్ళ ఫోన్ కాంటాక్ట్స్ సంబంధించిన కాన్వర్జేషన్ సంబంధించిన ఫోన్ కాల్స్ డేటా కూడా తెప్పించారు. వీళ్ళు తాడేపల్లి ప్యాలెస్లో ఏ ఏ సమయాల్లో ఉండేవాళ్ళు అవన్నీ ఎవిడెన్సెస్ తెచ్చిపెట్టారు.
ఓకే.
కాబట్టి సాధ్యమైనంత వరకు తప్పుకునే లేదు. కాకపోతే మన రాష్ట్ర చరిత్రలో ఒకవేళ విచారణకు పిలిపించి చేస్తే ఒక మాజీ ముఖ్యమంత్రిని విచారణకు పిలిపించి ఒక మద్యం స్కామ్లో సుమారు నాకు తెలిసి నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు అంటారు, కొంతమంది పదివేల కోట్లు జరిగిందని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టీడీపీ లీడర్ కూడా అన్నాడు పదివేల కోట్లని. దీంతో పాటు ఇసుకది పెద్ద స్కామ్ ఉంది.
ఓకే.
ఈ ఇసుక స్కామ్ అయిపోయిన తర్వాత గనులకు సంబంధించిన స్కామ్ అంటే ప్రతి స్కాము డబ్బు సంపాదన కోసమే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చాడు.
స్కామ్
డబ్బు కోసమే వచ్చాడు తప్పితే ప్రజల కోసము రాష్ట్రం కోసము రాలేదు అనే విషయము రాష్ట్ర ప్రజలకు అందరికీ స్పష్టమవుతా ఉంది.
సార్, ఇప్పుడు నోటీసులు ఇస్తున్నారు, సాక్ష్యాలు సంపాదిస్తున్నారు, కొంతమంది అరెస్టులు జరుగుతున్నాయి, బాగానే ఉంది. అయితే ఆ వేల కోట్లు దేశం దాటించేశారు కదా, అది ప్రజల సొమ్ము, ప్రభుత్వ ఖజానాకు చెందాల్సిన సొమ్ము తమ సొంత జేబులో వేసుకున్నారు వీళ్ళు. మరి ఆ పోయిన సొమ్ము అనేది మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటారా లేదా?
అంటే ఇక్కడ ఒకటి, జగన్మోహన్ రెడ్డి కలెక్షన్ చేసి తన వరకు చేర్చేందుకు ఒక టీము, ఆ వచ్చిన అమౌంట్ అంతా ఎక్కడికి డిస్పాచ్ చేయాల్సింది వేరే టీం ఉంటుంది,
అదొక టాస్క్ మళ్ళీ.
హవాలా మార్గంలో అది సపరేట్ టీం ఉంటుంది. ఇంకా ఆ టీం వరకు వెళ్ళాల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని విచారణ పిలిపించేసిన తర్వాత నీ దగ్గరకు వచ్చిన ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టావు అని అడుగుతారు. అప్పుడు ఎవరి ద్వారా దేశాన్ని దాటించారు, ఎలా దాటించారు అనేది కూడా ఇప్పుడు నాకు తెలిసి అది కూడా ఎంక్వైరీ చేస్తుంటారు, కానీ బయటికి రాలేదు.
ఓకే, అదే నా డౌట్, అదే వెళ్ళిపోయినటువంటి సొమ్ముని తీసుకొస్తారా లేదా?
కానీ
నువ్వు నువ్వు తప్పు చేసావు, నేరం చేసావు, నువ్వు దోషి అని శిక్ష చేస్తావు, అంతవరకు వదిలేస్తారా?
తీసు
దోచేసింది మళ్ళీ రీకలెక్ట్ చేస్తారా లేదా?
అది ఆయా దేశాలకు సంబంధించి ఆ బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించి మనకేమన్నా అటువంటిది ఏదన్నా మనకి అగ్రిమెంట్స్ కానీ ఏదన్నా ఉంటే కనుక ఆ ప్రయత్నాలు వాళ్ళ లెవెల్లో వాళ్ళు చేస్తారు గవర్నమెంట్, అది తీసుకురావటమా.
అవును.
అక్కడ ఇక్కడ వరకు ఏంటంటే తరలించింది మాత్రం తీసుకొస్తారు ఫస్ట్. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా స్కామ్ చేసి ఇన్ని వేల కోట్ల రూపాయలు దేశాన్ని దాటించాడు అనేది ఈ కేసు కనుక బయటపడి చే చేస్తే ఎంటైర్ జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ కెరియరే క్లోజ్ అయినట్టుగా మనం అనుకోవాలి.
ఎందుకు సార్ ఆయన ఒకసారి ప్రెస్ మీట్లో చెప్పారు, వీళ్ళు అక్రమంగా కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, ఏమైతే మహా అయితే మూడు నెలలు జైలుకి వెళ్ళి వచ్చేస్తా, అంతకంటే ఏమైంది, ఆల్రెడీ ఒకసారి జైలుకి వెళ్ళాను అని చెప్పేసి ఆయన అన్నాడు కదా.
అంటే ఎట్లా తయారైందంటే అక్రమము అక్రమం చెప్పడం అది ఫ్యాషన్ అయిపోయింది. మీ మీరు వైసీపీ లీడర్లను ఎవరిని మీరు తప్పు చేశాను అరెస్ట్ చేసినా కూడా అక్రమమే అంటారు.
జైలుకి వెళ్ళి వస్తే మళ్ళీ సింపతి పెరుగు, అంటే జైలుకి వెళ్ళి వస్తే ఇంకా మన ఇమేజ్ పెరుగుతుందని ఏమైనా అనుకుంటున్నారు వాళ్ళు?
అంటే ప్రజలు అప్పట్లాగా లేరు. ఇప్పుడు ఇప్పుడు అన్నీ గమనిస్తున్నారు ప్రజలు, ఏం చేశారు ఏమిటి ఇట్లా చూస్తూనే చెప్పే చెప్పగలిగే స్టేజ్లో ప్రజలు ఉన్నారు.
ఓకే.
కాబట్టి ప్రజలు ఎలాంటి వాళ్ళని చెప్పడానికి ఉదాహరణ చెప్తా. గతంలో గత మొన్న అంతకుముందు ఎలక్షన్స్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి అన్ని తిరిగితే కొంచెం ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ఇదే ప్రజలు రాజశేఖర రెడ్డి కొడుకు అని చెప్పి ఒక్క ఛాన్స్ ఇచ్చారు. వన్ ఫిఫ్టీ వన్ సీట్లు ఇచ్చారా?
ఇదే ప్రజలు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారా? ఇదే ప్రజలు జగన్మోహన్ రెడ్డికి పదకొండు ఇచ్చారు కదా. కాబట్టి ప్రజలను తక్కువ అంచనా వేయకూడదు, అన్నీ చూస్తూ ఉంటారు.
ఓకే
వీళ్ళు ఏమనుకుంటారు, అన్యాయమన్నా అక్రమమన్నా వింటుంటారు అంతే, ప్రజలు వింటుంటారు. కాబట్టి ఏదో ప్రజలు నమ్మేస్తారు అని అనుకోవడం భ్రమ.
ఓకే
ప్రజలు ఎలా ఉంటారు అనేది జగన్మోహన్ రెడ్డికి మొన్న రిజల్ట్స్ తెలిసింటుంది. నూట యాభై ఒక్కటి ఇచ్చిన ప్రజలు నీకు పదకొండు ఇచ్చారంటే మీరు ఆ ప్రజలు ఎలాంటి వాళ్ళు ఒకసారి జగన్మోహన్ రెడ్డి నన్ను ఎందుకు నమ్మలేదు అని గుర్తు చేసుకోండి.
అందరికంటే తెలి
ఇంకా నేను అక్రమము అన్యాయము అనేసి ఇంకా చెప్తుంటే ఇంకా నమ్ముతారనే భ్రమలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఆ భ్రమల నుంచి బయటికి రావాలి. జ ప్రజలు చాలా ఇంటెలిజెంట్గా ఉన్నారు కాబట్టి ప్రజల పవర్ ఏంటో మొన్న ఎలక్షన్స్లో చూశారు కాబట్టి ప్రజలు ఆ రాజకీయ మీ పొలిటికల్ లైఫ్ కూడా ప్రజలు రేపు తీసుకుపోయే నిర్ణయం కూడా కీలకమైంది అది.
యా సార్, యా చూద్దాం సార్. అన్ని వేళ్ళు కూడా ఈ మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి వైపు చూ చూపిస్తున్నాయి. అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఆయన పేరే చెప్తున్నారు. ఇక సిట్ అధికారులు కూడా వేగంగా పావులు కదిపే అవకాశం కనిపిస్తోంది. ఆయనకి నోటీసులు ఇచ్చే రోజు త్వరలోనే ఉందని సమాచారం వస్తుంది. చూద్దాం. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం sir. Thank you very much. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.